మార్చ్ పదమూడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, నాలుగు వందల అరవై ఎనిమిదవ భాషణం. శ్రీ భగవాన్ హాలులోంచి వెలుపలికి వెడుతుండగా పక్కనే ఉన్న కుటీరం నుండి వేద పారాయణం వినబడింది. అంతరాదిత్య మనసా జ్వలంతం బ్రహ్మ బ్రహ్మణ విందత్, అది వినమంటూ భగవాన్ అన్నారు. తైత్తిరీయోపనిషత్తులో కూడా పరమాత్మ స్వర్ణరూపిగా చెప్పి ఉన్నది. దీని అర్థమేమి? సూర్య చంద్రాది గ్రహ తారకలు స్వయం ప్రకాశములనే వచించి ఉన్న అవి తమంతట తామే వెలుగవు. వాని వెలుగు పరమాత్మ జ్యోతి భాసించినదే. ప్రాకెట్లో నతత్ర సూర్యో విభాతి. వానిని బ్రహ్మమునకు వేరుగా పరిగణించినంత కాలము వాని స్వయం ప్రకాశము బ్రహ్మ ప్రకాశముగానే ఎన్నవలే. సూర్యాదులను ప్రస్తావించే శృతి మంత్రములన్నీ బ్రహ్మమునే చెప్పుచున్నాయి.
ఏనా ఇది కొంచెం శ్రద్ధతో. భగవాన్ హాల్లో నుంచి వెలుపలికి వెళుతుండగా ప్రక్కనే ఉన్న కుటీరం నుండి వేదపారాయణం వినబడింది. వేదపారాయణంలో అంతరాదిత్య మనస్వాజ్వలంతం బ్రహ్మణా విందత్, ఇది శ్లోకం చదువుతున్నారు. దాన్ని విన్నారు భగవాన్. ఆహా, తైత్తిరీయ ఉపనిషత్తులో కూడా పరమాత్మ స్వర్ణరూపిగా చెబుతున్నది. దీని అర్థమేమి అంటే, ఆ మంత్రం అర్థమేందంటే అంతరాదిత్య మనస్వాజ్వలంతం వేదం. అంతరాదిత్య, అంతర అంటే లోపల, ఆదిత్య అంటే సూర్యుడు, లోపల సూర్యుడు. ఏనా అంతరాదిత్య మనస మనస్సు, నీ మనసు జ్వలంతం ప్రకాశిస్తున్నాడు. నీ మనసు అంతరాదిత్య అంటే లోపలున్నటువంటి ఆత్మ చేత ప్రకాశించబడి అది వెలుగుతున్నది. నీ మనసుకు అంత తెలివి ఏడ నుంచి వచ్చిందండి? ఇప్పుడు మన మనసు ఉంది, మధ్యాహ్నం భోజనం చేయాలి, నాలుగు గంటలకు టీ ఇస్తారో లేదో, ఐదు గంటల పొద్దుపోకముందు వెళ్ళాలా, ఏడు గంటలకంత పడకేసేయాల్సిందే, జనవరి ఫస్ట్ వస్తున్నది. ఇన్ని ఆలోచనలు ఎవరి వెలుగు చేత దానికి వస్తున్నాయి? ఎవరో ఒకరు చెప్పొద్ద దానికి కూడా. ఆ వెలుగు అంతరాదిత్య, లోపల సూర్యుడు, అంతరాదిత్య లోపల ఉన్న ఆత్మ అనే సూర్యుడు ప్రకాశించుట వలనే మనసా జ్వలంతం, ఈ మనసు కూడా ఆ ప్రకాశంలో పనిచేస్తుందయా. బ్రహ్మణ, ఈ బ్రహ్మ విద్యను, ఈ బ్రహ్మ జ్ఞానాన్ని విందత్ తెలుసుకునము. సులభం. ఇది తెలుసుకుంటే అంత బ్రహ్మమయంగా ఆనందమయంగా చూస్తారయా అని రమణులు వేదం విన్నావా ఎంత బాగా చెప్తున్నదో అని శిష్యులకు చెప్పి ఆయన నవ్వుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. కదులుతున్న వేదం ఆయన, మహాపురుషుడు. ఆ తర్వాత ఆయన ఏమంటున్నాడంటే, తైత్తరీయ ఉపనిషత్తులో కూడా పరమాత్మ స్వర్ణరూపిగా చెప్పి ఉన్నది. దీని అంతర్ అంతరార్థం ఏమంటే, సూర్య చంద్రాది గ్రహ తారకులు స్వయం ప్రకాశములనే వచించి ఉన్నా, అంతే కదండి. సూర్యుడు కానీ నక్షత్రాలు కానీ వేటి చేత ప్రకాశిస్తున్నాయంటే వాటికి అవే ప్రకాశిస్తూ ఉన్నా అవి తమంతట తామే వెలగవండి. ఆ వెలుగును ప్రసాదించిన వాళ్ళు ఎవరో ఒకడు ఉండాలి. అది అర్థమైందా? పరమాత్మ వెలుగు. ఆ పరమాత్మ ఇచ్చిన వెలుగుతోనే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. లేకపోతే సూర్యుడికి ఆ వెలుగు ఎక్కడదండి? రైట్. వాని వెలుగు పరమాత్మ జ్యోతి భాషించినదే. ఈ సూర్యచంద్ర నక్షత్రాదులు కానీ ఇహ గ్రహాలు కానీ వీటికంతటికి భాషించేటువంటి ఆ ప్రకాశం పరమాత్ముని చేత ప్రసాదించబడిందే కానీ తమంతట తాము వచ్చినది కాదు. అది తెలుసుకోవడమే జ్ఞానం. సూర్యుడికే ప్రకాశించే శక్తి పరమాత్మ ఇస్తే మనకు తిని కూర్చొని నడిచి పని చేసుకునే శక్తి ఎవరిచ్చినట్లు? మరి మనం ఎందుకు వెర్రవేగడం? మీసాలు దువ్వి, తొడలు సరిసి, భుజాలు తట్టి నా అంతటి వాడు లేడు అని చరచడమేలా, ఒళ్ళు విరచడమేలా, మీసం తిప్పడమేలా? ఇదంతా ఆయన శక్తి. అంతవరకు విర్రవీగుతాం. శరీరం ముసలిదై మడతలబడి లోపలున్న అంతర్యామి యొక్క శక్తి హీన పడుతూ ఉండగా ఏనన్నా అంత తుస్సమని పోయి మందే ఉండదులే బాబు అని ఇప్పుడు నిట్టూర్పులు ఇస్తావా?
నేనన్నా అందుకని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ అంత స్థాయిలో చెప్పాడు ఆయన. కపవాత పైత్యములు గతులు తప్పిన నాడు మృత్యుదేవత వచ్చి మెడలు విరిచే రోజు భార్య బిడ్డలు నిన్ను ఆదుకోరు, అన్నదమ్ములు నిన్ను ఆదుకొనుటకు రారు, ఐశ్వర్య బలము నిన్ను ఆదుకొనుటకు రాదు, దైవ చింతకు నాడు తావులే లేవు, ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోరకడసారి బోధ. ఆనాడు ఏమీ పనిచేయదు. తలచిన మాత్రాన్ని పాపాలు తుడిచేసి పరమునిచ్చేటియా పరమాత్మనే వదిలి ఎంతిచ్చిపోయినా ఇంతేనయని ఏడ్చు నీ వాళ్ళ నమ్ముకొని నిక్కుతావెందుకు? ఉసురు కాస్తా పోతే ఈసరి నేలకు కొట్టి నిమిషమైన శవాన్ని నిలిపి ఉంచగపోరు. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. ఎంతటిగా ఋషులు మన మీద ముందుకు చెప్పారు, మన మీద దయతలచి వాళ్ళు ఆ గతులన్నీ అనుభవించి చెప్పారు. జీవాత్మ అహంకారముతో మనకు వినబడటం లేదు, దైవ ఘోషక వినబడటం లేదు. ఆ అది పరమాత్మ చెప్తున్నాడు. నతత్ చూడండి, ఇక్కడ ఒక మంత్రం చెప్తున్నారు. ముండకోపనిషత్తులో రెండవ ద్వితీయ ముండకంలో ద్వితీయ ఖండంలో పదవ మంత్రం అది. నతత్ర సూర్యున చూడండి. నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకం నేమా విద్యుత్ విద్యుతో భాతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి స్వరం తస్య భాసా సర్వ సర్వమిదం విభాతి. అది మంత్రం, పూర్తి మంత్రం. ఆడ కొద్దిగానే ఉంది. నతత్ర సూర్యో అని బట్టి విభాతి అని పెట్టేశారు, లాస్ట్లో పెట్టేశారు. నేను ఆ పూర్తి మంత్రం చెప్పాను. ఇది ఉపనిషత్తులో మంత్రం. ఏ ఉపనిషత్తు అండి? ముండకోపని. ఆ పేర్లు చెప్పండి, గట్టిగా చెప్పండి. ముండకోపనిషత్తు. ఇంతకు ముందు చెప్పిన ఉపనిషత్తు ఏదండి? తైత్తిరీయ ఉపనిషత్. మనం ఈ ఉపనిషత్తులన్నీ మాట్లాడండి, ఎప్పుడు మాట్లాడతాం? రమణ భాషలో ఐదేళ్ళు అయింది. కనీసం పది ఉపనిషత్తులన్నా ఇక్కడ సత్సంగం జరగాలి. మొట్టమొదటి ఉపనిషత్తు ఈశావాస్యం.
ఇది ఒక్కొక్కటి ఐదేళ్ళు పడుతుంది. కనీసం మనం పది ఉపనిషత్తులన్నా చూడాలి. చూద్దాం పరమాత్మ మనకు ఎంతటి శక్తి వరకు వస్తాను. అలా ఈ ముండకోపనిషత్తు నంబర్ వన్ ఉపనిషత్తు అండి. ముండకం మనోళ్ళు తిడతారు చూడండి, ఏమనే ముండమోపోడని, అంత ముండకమే గొరగరా ఎందుకురంతా అది ముండమోయడం అంటే. అంటే ఏమి లేదురా నాన్న, అంత తొలగించేయి. ఎంట్రుకలు తొలగించడం అంతరార్థం అదేనండి. నీకు కోరికలు వ్యామోహాలు ఎన్నున్నాయా? ఇన్ని లెక్కలు. ఇప్పుడు మన శరీరమే కదండి. నన్ను ఎవరైనా ఉన్నట్టుండి గోపి గారు మీ ఎంట్రుకలు ఎన్నున్నాయి, టెన్ ల్యాక్సా ట్వంటీ ల్యాక్స్ అంటే నేను ఎప్పుడు లెక్క చేసింది లేదు, నాకు తెలియదు కూడా తెలియదు. మన ఎంట్రుకలే ప్రతి నిత్యం నిద్రపోయేటప్పుడు కూడా మనతోనే ఉన్నాయి, అవునా కదా? నిన్ను విడనాడకుంటున్నాయి చిన్నప్పటి నుంచి. మరి నీతో పాటు ఉన్న ఎంట్రుకలు ఎన్నో మనకు తెలియలే. వాళ్ళు ఏదో పది కోట్ల రోమాలు రకరకాలుగా చెప్తున్నారు, కానీ కరెక్ట్గా చెప్పాలంటే చెప్పలేము, అవునా కదా? అలా ముండకోపనిషత్తులు అంతా ముండకం అంటే ముండ మోయడం అంటే ఏంటంటే ఇవన్నిటి గొరిగాయి,
మండలము అంటే కోరుకుంటా.
గొరుగుట గుండు చేసుకుంటా. అందుకని వెంకటేశ్వర స్వామి దగ్గరకు పోయినప్పుడు ముండకోపనిషత్తు అది అంతా పరమాత్ముడి దగ్గరకు పోతున్నావు. ఏడు కొండలు ఎక్కావు, ఏడు స్థాయిలు దాటావు, అంతా గొరిగాయి. మనోళ్ళు ఏం చేస్తున్నారంటే వీటిని దారాగా పెంచి పెంచి పెద్దవిగా ఇరవై ముప్పై కోరికలు ఎగస్ట్రాగా పోతున్నాం. అవన్నీ వదలడానికి ఆయన రమ్మంటుంటే అవన్నీ తీర్చమని పోతున్నాం. అంత రివర్స్లో ఉన్నది చూడు. గుండు కొట్టడంలో రహస్యం అది, ముండకం అది. ఇవన్నీ వదిలేయండి, ఇక్కడ నా కొండకొచ్చి నేనే పరమాత్మ, మీ కోరికలన్నీ వదిలేయండి, కొట్టండి అని ఆయన చెప్తే, కొట్టిన తర్వాత మనము నేను ఎంటుకలు కొట్టైనా ఇప్పుడు నాకు కొడుకు పెళ్ళి అవ్వాలా, నా కూతురికి ఉద్యోగం రావాలా, ఇవన్నీ స్వామి ఇరవై కోరికలు రివర్స్లో ఉందంతా. అందుకని.